ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులు ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నాయి. ఎల్ఓసిలో భారత ఆర్మీ హై అలర్ట్ మీద ఉంది. మే ఏడు నుంచి పది మధ్య భారత సేనలు చేసిన విధ్వంసానికి పాక్ ఇప్పటికీ తేరుకోలేకపోతోంది. ఉగ్రవాదుల క్యాంపులని లేపేసింది. ఇంత చేసినా పాక్ మారిందా అంటే డౌటే. ఎందుకంటే ఇప్పటికీ తన తలబిరుసుతనాన్ని చూపిస్తోంది పాకిస్తాన్. భారత్లోకి ఉగ్రవాదులు పంపేందుకు వారికి ఫండింగ్ కూడా చేస్తోంది. కానీ మన బిఎస్ఎఫ్ అంత వీక్ గా ఉందనుకుంటున్నారా? నెవర్ బిఫోర్ అన్న రీతిలో వాళ్ళ పనితీరుంది. ఆపరేషన్ తర్వాత రెట్టించిన ఉత్సాహంతో దూసుకుపోతున్నాయి మన సేనలు. నార్త్ కాశ్మీర్లోని ఎల్ఓసి ప్రాంతం నుంచి టీవీ నైన్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇది.
భారత ఆర్మీకి మోస్ట్ ఛాలెంజింగ్ ఏరియా ఎల్ఓసిలో అది ఓ పర్వత ప్రాంతం. ముష్కరులకు రాచమార్గం. ముమ్మర గస్తీలో బిఎస్ఎఫ్. నార్త్ కాశ్మీర్లో కఠినమైన పరిస్థితులు. ఎల్ఓసిలో ఛాలెంజింగ్ ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. కొండలు, గుట్టలు, పర్వతాలు, లోయలు, నదులు, రాళ్ల మార్గాలు, ఇలా పీఓకేతో లైన్ ఆఫ్ కంట్రోల్ వ్యాప్తంగా చాలా కఠినమైన పరిస్థితులు ఉన్నాయి. వీటి దగ్గరే అసలు సమస్య వస్తోంది. ముష్కరులు ఇలాంటి ప్రదేశాల ద్వారానే భారత్లోకి చొచ్చుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ మాత్రం చాలా అప్రమత్తంగా ఉంటోంది. నిరంతర నిఘాతో ముష్కరులకు చెక్ పెడుతోంది. ఏ మాత్రం అలజడి రేగినా తుపాకులు అటువైపు కదులుతున్నాయి. మన ఆయుధాలతోనే వారికి సమాధానమిస్తున్నారు జవాన్లు. అయితే ఎల్ఓసిలోని కఠినమైన ప్రాంతాల్లో బిఎస్ఎఫ్ కూంబింగ్ ఎలా ఉంటుంది, శత్రువులతో ఎలా పోరాడతారో కేరన్ సెక్టర్ నుంచి టీవీ నైన్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్.
इस समय हम जम्मू कश्मीर के कुपवाड़ा सेक्टर के एलसी इलाके में मौजूद हैं और आप देख सकते हैं सटीक तस्वीरें लाइन ऑफ कंट्रोल के इलाके से।
ఇప్పుడు మనం కుప్వారాలోని ఒక కీలకమైన ఎల్ఓసి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కనిపిస్తున్న ఈ ముళ్ల కంచె మీరు చూస్తున్నారుగా, మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఈ ప్రాంతాన్ని సంరక్షిస్తున్నారు. ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే చూసినట్లయితే శత్రువుల పోస్టులు ఉన్నాయి. దగ్గరలో ఉన్న కొండలు గుట్టలపై మనం శత్రు స్థావరాల్ని చూడొచ్చు. ఇక్కడ మన జవాన్లు శత్రువుల కళ్ళలో కళ్ళు పెట్టి ఛాలెంజ్ విసరగలుగుతారు. ఇక్కడే ఉండి మన సరిహద్దుల్ని రక్షిస్తుంటారు. మనం చూస్తున్నట్లయితే ఇదొక ఫార్వర్డ్ లొకేషన్. ఇక్కడ కంచె వెంబడి మన రేంజర్లు పెట్రోలింగ్ నిర్వహిస్తుంటారు. ఇదంతా ఓ అడవి. కొండలు గుట్టల్లో ఈ అడవుల్లో మన రేంజర్లు బోర్డర్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు.
वो लगातार नजर बनाए हुए हैं, क्योंकि जिस तरह के इंटेलिजेंस इनपुट है, लॉन्च पैड्स पर जैश, लश्कर जैसे आतंकी संगठन लगातार घुसपैठ कराने का प्रयास कर रहा है, खासतौर पर पहलगाम आतंकी हमले के बाद।
सरहदी इलाकों में जहां एक तरफ पेट्रोलिंग और कॉम्बिंग ऑपरेशन चलाए जा रहे हैं, वहीं इन इलाकों में बहुत ही सूझबूझ के साथ एम्बुश भी लगाए जा रहे हैं। आप देख सकते हैं
భారత్ పిఓకే సరిహద్దుల్లో కూంబింగ్ అండ్ పెట్రోలింగ్ ఎలా జరుగుతోందో మనం చూడొచ్చు. మన జవాన్లు చాలా జాగ్రత్తగా కూంబింగ్లో పాల్గొంటున్నారు.
आगे की जो सस्पिशियस मूवमेंट अगर कोई संदिग्ध
ఇక్కడ ఎలాంటి సస్పీషియస్ మూమెంట్ కనిపించినా అలర్ట్ అవుతున్నారు, తమ ఆయుధాలను ఎక్కుపెడుతున్నారు.
इन इलाकों में एम्बुश लगाकर काफ़ी समय तक यहाँ पर आगे की मूवमेंट को जो है ट्रैक करते हैं और उसके बाद अगर कोई संदिग्ध है तो उस पर कार्रवाई करते हैं। ये जवान यहाँ पर कहीं ना कहीं कुछ संदिग्ध हरकत देखते हुए इस इलाके में
ఇలాంటి సమయంలో యాంబుష్ పొజిషన్లో చాలాసేపు అలానే ఉండాలి.
आहिस्ता आहिस्ता आगे बढ़ रहे हैं और यहाँ पर
అవతలి వారి మూమెంట్స్ను ట్రాక్ చేస్తారు. ఇక్కడ జవాన్లు ముందు వెనుక అన్ని వైపులా తమ దృష్టిని కేంద్రీకరించాల్సి ఉంటుంది.
आगे बढ़ते हुए ये सुनिश्चित कर रहे हैं कि जो पीछे पार्टी है वो सेफ है और उसी के चलते ये कॉम्बिंग ऑपरेशन के साथ साथ इस इलाके में यहाँ पर घात लगाते हुए दुश्मन पर इस इलाके में ये जवान लगातार इसी कार्य में जुटे हैं।
ఈ కొండలు ఎక్కడం ఒక ఛాలెంజ్ అయితే తమ శత్రువుల్ని స్పాట్ చేయడం ఇంకో ఛాలెంజ్. కొంతమంది ముందు వెళ్తారు, వాళ్ళ వెనుక మరో బ్యాచ్ ఉంటుంది.
लेकिन आगे अब जवानों का एम्बुश जो है वो साफ तौर पर लग चुका है और इस तरफ थोड़ा मेरे कैमरा पर्सन पर को थोड़ा पीछे आकर दिखा सकता हूँ कि अब यहाँ इस इलाके में जवानों का एम्बुश जो है वो इस फॉरवर्ड लोकेशन पर घने जंगल में लग चुका है।
అంతేకాదు వాళ్ళు ఎక్కడ అడుగు పెడుతున్నారనేది కూడా చూసుకోవాల్సిందే. కూంబింగ్లో ఇవన్నీ భాగంగానే ఉంటాయి. ఈ జవాన్లు నిరంతరం తమ పనిలోనే ఉంటారు. జవాన్ల యాంబుష్ పొజిషన్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. నేనిప్పుడు మీకు చూపిస్తాను జవాన్లు ఎలా యాంబుష్ పొజిషన్లో ఉంటారు.
मैं आहिस्ता आहिस्ता कोशिश करता हूँ जवानों के पास जाने की, क्योंकि हम इस टीम का हिस्सा है, लेकिन आगे कुछ संदिग्ध हरकत ना हो उसके चलते काफ़ी देर तक जवान जो है वो इस तरह का एम्बुश लगाते हैं और उसके बाद जो पीछे बैकअप टीम है या जो पार्टी के बाकी जवान हैं उनको इशारा करते हुए फिर ये जवान आगे बढ़ते हैं और सुरक्षा हाई अलर्ट किया।
ఇక్కడ వాళ్ళు సిగ్నల్ ఇస్తేనే మిగిలిన వాళ్ళు ముందు కదులుతారు.
ये सभी तस्वीरें सी टी वी भारतवर्ष की स्क्रीन पर कि किस तरह जम्मू कश्मीर में आतंक पर प्रहार और तैयारियां खासतौर पर किसी भी घुसपैठ को विफल करने के लिए।
ఇక్కడ జవాన్లు తమ గన్స్తో శత్రువు గురిపెడతారు, వాళ్ళ మూమెంట్ను కనిపెడతారు. మనం బోర్డర్ వైపు కదిలితే కనుక వారిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు.
सरहद के इलाके में जहां सुरक्षा को चाक चौबंद किया है, वहीं हम लाइन ऑफ कंट्रोल के इलाके में इस समय मौजूद है और आप देख सकते हैं जो जवान है अब एम्बुश लगाने वाले हैं इस इलाके में हमारे जवान कैसे इसको तुरंत एम्बुश बहुत महत्वपूर्ण चुनौती भरा काम रहता है जवानों का सरहद के घने जंगल के इलाके में, जहां पर ये काफी समय तक बिना कुछ खाए बिना कुछ पिए किसी हरकत करे, इसी तरह मौजूद रहते हैं ताकि ये साफ किया जाए कि आगे कोई संदिग्ध हरकत ना हो, अगर हो तो उसकी भरपूर कार्रवाई की जाए।
సరిహద్దు ప్రాంతాల్లో, కొండల ప్రాంతాల్లో ఎలా ఉంటుందో మీరు ఇక్కడ చూడొచ్చు. మన జవాన్లు ఎలాంటి పొజిషన్లలో యాంబుష్ చేసుంటారో ఇక్కడ చూడండి. ఈ ప్రాంతాల్లో ఎలాంటి అలజడి రేగినా వీళ్ళు దాన్ని డీల్ చేస్తారు, వెంటనే తమ ప్రతిస్పందన చూపిస్తారు.
और जो पीछे इनकी बैकअप टीम है,
అంబుష్ అనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. కదలకుండా గంటల తరబడి ఒకే పొజిషన్లో ఉండాలి. వీళ్లకు కొన్నిసార్లు తిండి నీరు కూడా ఉండదు. ఇప్పటికే కుటుంబానికి దూరంగా ఉంటూ బోర్డర్లో సేవ చేస్తున్న వీళ్ళు ఇక్కడ నిద్రాహారాలు మాని తమ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటారు.
टीवी नाइन भारतवर्ष पर एक्सक्लूसिव तस्वीरें सरहद के फॉरवर्ड लोकेशन से किस तरह इन घने जंगलों में जवान आतंकी का इंतजार करते हुए उसे यहीं पर ढेर कर देगा, क्योंकि
మరే ఛానల్లో కూడా మీరు ఇలాంటి గ్రౌండ్ రిపోర్ట్ చూసుండరు. టీవీ నైన్ తెరపై మాత్రమే మీకు ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం. ఉగ్రవాదులతో వీరి పోరాట సమయంలో ఎలా ఉండాలి అన్నది మీరు ఇక్కడ చూడొచ్చు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత లాంచ్ ప్యాడ్ల ద్వారా ఇలాంటి అడవుల్లోనే ఉగ్రవాదులు నక్కి ఉన్నారన్న సమాచారం ఉంది. అలాంటి ఉగ్రవాదులకు బుద్ధి చెప్పడానికి మనవారు ఎంతకైనా తెగిస్తారు. ఇక్కడ జవాన్లు కూడా పూర్తి అలర్ట్నెస్తో ఉండి ముష్కరులకు తమ సత్తా చూపిస్తుంటారు.
Irfan Qureshi, T V nine Bharatvarsh, line of control, forward location, North Kashmir.
Line of control Pakistan ఆక్రమిత కశ్మీర్ కి మనకి మధ్యలో ఉన్న బోర్డర్ అది. నిజానికి అవతలి భూభాగం కూడా మనదే. ఏదో ఒక రోజు అది మన వశం కావాల్సిందే. కానీ అది జరగకుండా చేస్తున్న పాకిస్తాన్ భారత్ ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తోంది. జైషే మహమ్మద్, లష్కరే, హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్రవాదులకి లాంచ్ ప్యాడ్లు రెడీ చేస్తోంది. అయితే మన లైన్ ఆఫ్ కంట్రోల్ దాటాలంటే ముష్కరులకి అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది బిఎస్ఎఫ్. ఆ పేరు వింటేనే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టాలి.
కాశ్మీర్ అందాలు ఓవైపు, భారత ప్రభుత్వం ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీతో పాటు పోలీసులు, ఐబీ, రా, విజిలెన్స్ ఇలా ఎన్నో వింగ్స్ ఉన్న టెర్రరిస్టులు ఏదో ఒక మార్గంలో మన భూభాగంలోకి చొరబడుతూనే ఉన్నారు. వీరికి అడ్డుకట్ట వేసేందుకు బీఎస్ఎఫ్ ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. అత్యాధునిక పరికరాలతో నిరంతరం నిఘా పెడుతోంది. లేటెస్ట్ వెపన్స్ వారి చేతిలో ఉన్నాయి. అట్నుంచి ఏమాత్రం అలికిడి రేగినా ఇటు నుంచి వచ్చే బుల్లెట్ సమాధానం వారు చవి చూడాల్సిందే. అక్రమంగా చొరబడితే నరకాన్ని ముద్దాడాల్సిందే. ఎల్ఓసీలో పాక్ తోక జాడిస్తే పీకలే కట్టవుతాయి అన్న సందేశాన్ని ఆపరేషన్ సింధూర్తోనే పంపారు. ఇప్పటికీ బోర్డర్లు హైటెన్షన్ తోనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎల్ఓసీలో నిఘా ఎలా ఉంది అనే విషయంపై టీవీ నైన్ గ్రౌండ్ రిపోర్ట్.
Line of control के इलाके में हम लगातार मौजूद है और यहाँ पर हमारे जवान लगातार सक्षम है और दुश्मन पर कड़ी नजर है।
ప్రస్తుతం లైన్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాం మనం. ఇక్కడ మన జవాన్లు నిరంతరం చాలా చాలా అప్రమత్తంగా ఉంటున్నారు.
आप देख सकते हैं इस समय हम एक भारतीय पोस्ट के सामने है और
ఇక్కడ చూసినట్లయితే ఓ జవాన్ రాకెట్ లాంచర్ను తన భుజాలపై పెట్టుకుని కనిపిస్తున్నారు. ఆర్మీ పోస్ట్ దగ్గర ఆర్ఎల్ వెపన్తో తమ విధుల్ని నిర్వర్తిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇది ఖచ్చితంగా ఉండాల్సిన ఆయుధం. ఈ కొండలపై తమకు ఎలాంటి అలజడి రేగినట్లు అనిపించినా జవాన్లు ఈ ఆయుధాన్ని ఉపయోగిస్తారు. ఇది ప్రత్యర్థులకు సింహస్వప్నం అని చెప్పాలి. రాకెట్ లాంచర్లతో ఒక గ్రూప్ ఆఫ్ ముష్కరుల్నే లేపేయగలుగుతారు. ఈ ఆయుధాన్ని ఉపయోగించాలంటే ఇద్దరుండాలి. భుజంపై ఒకరు మోస్తే ఇంకొకరు ఇందులో రాకెట్ను లాంచ్ చేస్తారు. ఇప్పుడు మనం పిఎస్ఎఫ్ పోస్టులోకి వెళ్దాం. ఇక్కడ మన జవాన్లు తమ పొజిషన్స్లో ఉన్నారు. ప్రతి క్షణం గన్తో గస్తీ కాస్తుంటారు. ఇక్కడ పాక్ ఆక్రమిత కశ్మీర్ వైపు తమ గన్స్ ఎక్కుపెట్టి మన జవాన్లు కనిపిస్తున్నారు. ఎల్ఓసిలోని మోస్ట్ ఫార్వర్డ్ లొకేషన్. ఇక్కడ ఎంతో అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే ఉగ్ర లాంచ్ ప్యాడ్లు ఇక్కడకు దగ్గరగా ఉంటాయి. ఈ చిన్న రంధ్రం నుంచి అటువైపు గమనిస్తుంటారు. ఇక్కడ జవాన్లతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
यहाँ पर जवानों से भी बात करेंगे और समझने की कोशिश करेंगे कि आखिर अभी जो हाल ही में सर आ,
సార్ చెప్పండి, ఎల్ఓసి బార్డర్లో ఇదివరకు భారీగా షెల్లింగ్ జరిగింది. సామాన్యుల్ని వాళ్ళు టార్గెట్ చేశారు. ఆ తర్వాత లైన్ ఆఫ్ కంట్రోల్ ఎలా ఉంది? ఇప్పుడు ఎలాంటి అలర్ట్నెస్తో మీరున్నారు?
वो किस तरह की है और क्या क्या चुनौतियां इस इन इलाकों में रहती हैं?
सर
సార్, మేము ప్రతిరోజు అలర్ట్గానే ఉంటాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో కను రెప్పవాల్చకుండా అప్రమత్తతో విధులు నిర్వహిస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు మరింత పర్యవేక్షణ ఉంటుంది. మా కళ్ళు ఎప్పుడూ శత్రువులపైనే ఉంటాయి. ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. అందుకే మేము హై అలర్ట్తో ఉంటాం. ఏ మాత్రం మిస్ అయినా మన దేశానికి భారీ ముప్పు తప్పదు.
इससे हमें भारी नुकसान हो।
ये भी है कि जो जंगल के इलाके खास तौर पर
సార్, ఇలాంటి కొండ ప్రాంతాలు చాలా ముఖ్యమైనవి. ఇలాంటి ప్రాంతాల నుంచే ఉగ్రవాదులు చొరబడ్డానికి ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు అలర్ట్నెస్ కూడా పెరిగింది. కానీ ఉగ్రవాదులను ఎదుర్కోవడం మీకు సవాల్గా ఉంటుందా?
चुनौतियां भी बड़ी हैं।
सर सर अलर्टनेस बढ़ा दिया गया सर, चुनौतियाँ भी इसलिए सर हमेशा अलर्ट पे ही बना रहते हैं।
అవును సార్, మేము చాలా అప్రమత్తతతో ఉంటాం. లేకపోతే చాలా నష్టం వాటిల్లుతుంది. మేమిద్దరం ఈ పోస్టులో ఉంటాం, ఎప్పుడూ గస్తీలోనే ఉంటాం.
हम यहाँ दो जगह पड़े रहते हैं और वही अपना अलर्टनेस दे।
మా డ్యూటీ ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుంది. ఇద్దరం ఇక్కడ ఎప్పుడూ ఉంటాం.
तैनात रहते हैं।
ఇక్కడ మేము ఎల్ఎంజీ వెపన్స్తో ఎప్పుడూ గురిపెట్టి ఉంటాం.
बना रहेगा। L M G S seven point heavy fire के लिए जानी
ఇది L M G seven point six two weapon.
तो यहाँ पर हमारा जो अभी डिप्लॉय है वो एल एम जी है।
sir, correct, seven point six two M M L M G जो हैवी फायर के लिए जानी जाती है सर। इसके साथ हमारे रिजर्व मैगजीन और अम्यूनिशन भी है। जो दूसरा बंदा है उसका काम है हमारी हेल्प करना। फायर करते करते मैगजीन राउंड ख़त्म हो गए तो मैगजीन की बदली करना और खाली हुई मैगजीन को भर के रेडी रखना।
ये जो इस समय हमने डिप्लॉय किया एल एम जी, इसका सटीक निशाना है और कितनी दूर तक
ఈ ఎల్ఎంజీని ఫైరింగ్ చేస్తే బుల్లెట్ ఎంత దూరం వరకు దూసుకెళ్తుంది?
సార్, పద్దెనిమిది వందల మీటర్ల రేంజ్ ఉంటుంది దీనికి.
బయట ఎలాంటి అలజడి రేగినా మీరు ఎలా స్పందిస్తారు?
यूं ही कोई संदिग्ध मूवमेंट देखेंगे तो आप तुरंत उनको जो वार्निंग करेंगे, अदरवाइज उनको टारगेट करेंगे।
వార్నింగ్ ఇస్తారా? ఫైర్ చేస్తారా?
सर सर
మేము ఎప్పుడైనా బుల్లెట్కి సమాధానం బుల్లెట్తోనే ఇస్తాం.
फायर का जवाब फायर से ही देते हैं।
और अन्यथा कुछ नहीं।
तो साफ तौर पर ये जो एल एम जी यहाँ पर डिप्लॉय है, आप देख सकते हैं।
ఇది ఎల్ఎంజీ వెపన్. మీరు చూసినట్లయితే దీంతో మన ఆర్మీ ఆఫీసర్లు ఇక్కడ గస్తీ కాస్తుంటారు. బయట వైపు కన్నేసి ఉంచుతారు. ఈ పోస్ట్ నుంచి ఎల్ఓసి అవతల శత్రువుల ప్రాంతాలు కనిపిస్తుంటాయి. వాళ్ళు ఏమన్నా అలజడి రేపినా వీళ్ళు తమ సత్తాని చూపిస్తారు. యుద్ధ సమయంలో వీళ్ల పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. దేశం కోసం వీళ్ళు చాలా కష్టపడుతుంటారు. క్లుప్తంగా చెప్పాలంటే వీళ్ళ అలర్ట్నెస్ హై ఎండ్ లో ఉంటుంది.
का है और उसे और ज्यादा सतर्क किया गया है। लाइन ऑफ कंट्रोल पर सतर्कता जो है वो
లైన్ ఆఫ్ కంట్రోల్లోని మరో పోస్ట్ దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ బిఎస్ఎఫ్ జవాన్లను మనం చూడొచ్చు. వాళ్ళు భారీ ఆయుధాలతో పహారా కాస్తున్నారు. శత్రువును వీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. వీళ్ళ చేతిలో ఉన్నది మోటార్ గన్. ఇది చాలా బలమైన ఆయుధం. శత్రువులు కనిపిస్తే దీన్ని ఉపయోగిస్తారు. దాంతో అవతల వాళ్లకు భారీ నష్టం తప్పదు. ఇది చాలా కీలకమైన ప్రాంతం కాబట్టి జవాన్లు తమ ఆయుధాలతో సదా సిద్ధంగా ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ మోటార్లో వాడే షెల్ ఇది. ఇది eighty eight M M mortar shell. దీన్ని ఈ ఆయుధంలో అమర్చి కాలుస్తారు. చెప్పదలుచుకుంది ఏంటంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత లైన్ ఆఫ్ కంట్రోల్లో చాలా టెన్షన్ వాతావరణం ఉంది. అయినప్పటికీ మన జవాన్లు అదరకుండా బెదరకుండా తమ పనిని నిర్వర్తిస్తున్నారు. ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఏంటంటే ఇక్కడ లష్కరే, జైషే వంటి ఉగ్రవాదులు చొరబడే అవకాశాలున్నాయి. అందుకే ఇలాంటి ఆయుధాలతో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బిఎస్ఎఫ్ జవాన్ల అడ్డాలోకి వస్తే మాత్రం ఉగ్రవాదులకు మూడిందని. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆయుధాన్ని చూసైనా సరే ఉగ్రవాదులు వెనక తగ్గాల్సి ఉంటుంది. లేదంటే ప్రాణాల మీద ఆశలను వదిలేసుకోవాల్సిందే.
तैयारियां हैं और लॉन्च पैड्स पर जिस तरह जैश और लश्कर लगातार कोशिश कर रहा है, थोड़ा सा
మీరు చెప్పండి, మీ డ్యూటీ ఎలా ఉంటుంది? మీరు శత్రువులకు ఎలాంటి సమాధానం చెప్తారు?
किस तरह दुश्मन को आप जवाब देते हैं अगर जरूरत पड़ी तो?
బోర్డర్లో అయినా లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గరైనా మా పని ఒక్కటే. అటువైపు నుంచి ఎవరూ ఇటు రాకూడదు. మాకు ఆదేశాలు క్లియర్గా ఉన్నాయి, దాన్ని ఫాలో అవుతాం.
మాకు తెలుసు మీకు హెవీ వర్క్ ఉంటుంది, డ్యూటీలో చాలా కష్టపడతారు. అయితే దేశ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ మీద ఎంత బాధ్యత ఉందో ప్రజలు మీ నుంచి వినాలనుకుంటున్నారు.
जो देश में लोग सुनना चाहते हैं आपको, क्योंकि आप सरहद पर तैनात हैं।
మాకు ఈ పరిస్థితుల్లో నలువైపుల నుంచి ఎంతో బాధ్యత ఉంటుంది. దాన్ని మా శాయశక్తులా నెరవేర్చుతాం. ఇక్కడ అన్ని వ్యవస్థలు అలర్ట్గా ఉంటాయి. దేశానికి ఎలాంటి సమస్య లేకుండా చూసుకుంటాం.
ఇక్కడ మన జవాన్లు సిద్ధంగా ఉంటున్నారు. దేశాన్ని రక్షించేందుకు దేనికైనా రెడీ అంటున్నారు. మొత్తం దేశం ఈ వీరపుత్రులకు సలాం కొడుతుంది. వీరిలో ఉన్న జోష్, జజ్బాతో శత్రువులకు సమాధానం చెప్పేందుకు రెడీగా ఉన్నారు మన సోల్జర్స్.
तैयार है।
जम्मू कश्मीर में फॉरवर्ड लोकेशंस में लगातार सुरक्षा है वो जागरूक है।
జమ్మూ కాశ్మీర్లోని ఫార్వర్డ్ లొకేషన్స్ లో భద్రత అనేది చాలా క్లిష్టతరంగా మారుతోంది.
बी एस एफ लगातार कई महत्वपूर्ण जगहों पर कमान संभाली हुई है और इस बीच जवान का जो मनोबल है वो हथियारों से और गैजेट से और ज़्यादा मजबूत है।
దీంతో బిఎస్ఎఫ్ నిరంతరం ఇక్కడ నిఘా పెట్టించుతోంది. ఇక్కడ జవాన్ల కోసం ప్రత్యేకమైన కిట్స్ ఉంటాయి. వెపన్స్ తో పాటు శత్రువుల్ని గమనించేందుకు వాళ్లకు రకరకాల పరికరాలు ఇస్తారు. ఇక్కడ చూడండి, వీళ్ళకిచ్చే కిట్లో ఏమున్నాయో ఇక్కడ మీరు చూడొచ్చు.
मौजूद है मेरे साथ बी एस एफ के अफसर हैं। कैमरा पर्सन
డే అండ్ నైట్ విజన్ కు సంబంధించిన లెన్సులు. దీంతో రాత్రి కూడా శత్రువుల్ని గమనించొచ్చు. ఎక్కడ మూమెంట్ ఉన్నా దీంతో పసిగట్టొచ్చు.
मूवमेंट को देखने के लिए आ, सर आ, पहले तो थोड़ा सा बताइए क्या हमारे पास डिवाइसेस है और आ, किस तरह का इनका यूटिलाइजेशन होता है?
ఇక్కడ ఎలాంటి ఎలాంటి డివైజులు ఉన్నాయో మీరు చెప్పగలరా?
सर ये रात और दिन के अंदर देखने के लिए हमारे
సార్, ఇక్కడ ఉన్నవి రాత్రి పగలు మూమెంట్స్ని గమనించేందుకు ఉపయోగపడే పరికరాలు. భారత ప్రభుత్వం వీటిని మాకు ప్రొవైడ్ చేసింది. ఇక్కడ ఉన్న నలుపు రంగు లెన్స్ రాత్రిపూట ఉపయోగపడుతుంది. ఇది night vision goggle, night vision binocular N V D. ఇది కూడా చిన్న స్థాయిలో ఉపయోగపడుతుంది. రాత్రి పగలు పరిసరాలను చూసేందుకు ఉపయోగపడుతుంది. మన జవాన్లు రాత్రిపూట గస్తీ కాసే సమయంలో వీటితో శత్రువుల మూమెంట్ను ఈజీగా చూడగలుగుతారు. వీటిని ఉపయోగించే ముష్కరులను న్యూట్రలైజ్ చేయగలుగుతాం.
दुश्मन या इन्फिल्ट्रेशन को देख सकें और उसको समय पे यूटिलाइज न्यूट्रलाइज कर सके सर।
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది నైట్ విజన్ గాగుల్.
ये साफ तौर पर आप देखते हैं नाइट विजन ये जो डिवाइस है जो में यूज होता है और ये रात में
ఇది పగలు రాత్రి కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడున్న బైనాక్యులర్తో పగలు మూమెంట్స్ ను పసిగడతారు. ఇక్కడ వెపన్ కున్న ఈ టెలిస్కోప్ తో ఏం చేస్తారు?
మన జవాన్లు రాత్రైనా పగలైనా దీంతో చూసి శత్రువుని న్యూట్రలైజ్ చేయగలుగుతారు.
ये वेनिकुलर कंपास और ये यहाँ पर टेलीस्कोप लगा हुआ है।
डे नाइट पैसिव साइट लगा हुआ है जिसके अंदर
దీన్ని చూసి ఫైరింగ్ చేస్తే ఈజీగా శత్రువు టార్గెట్లను కొల్లగొట్టొచ్చు.
ऊपर फायर करके उसको बर्बाद कर सकते हैं।
तो साफ तौर पर जवान यहाँ पर सक्षम है और तमाम गैजेट्स और
మొత్తానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు, మన జవాన్లు చాలా అప్డేటెడ్ గా ఉంటున్నారు.
वो डिप्लॉय किए गए हैं लाइन के इलाकों में ताकि दुश्मन पर नजर बनाए रखे और तमाम हरकतों को वक्त पर जवाब दिया जाए।
ప్రభుత్వ సహకారంతో వీరికి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ లభించాయి. వీళ్ళ దగ్గర హైటెక్ ఆయుధాలున్నాయి. ఎల్ఓసి వ్యాప్తంగా వీటిని ఉపయోగించి శత్రువులను అడ్డుకుంటున్నారు.
कैमरा पर्सन सैयद मुर्तज़ा के साथ Irfan Qureshi, T V nine Bharatvarsh, line of control, North Kashmir.
అత్యాధునిక ఆయుధాలు, సరికొత్త నిఘా పరికరాలు ఎల్ఓసిలో ఈ మాత్రం లేకపోతే పాక్ ఆటలను కట్టించలేం. వందల కిలోమీటర్ల మేర ఉన్న బోర్డర్ను సురక్షితంగా కాపాడలేం. Monday to Sunday twenty four by seven three sixty five days నిఘా నేత్రం తెరుచుకునే ఉండాలి. బీఎస్ఎఫ్ కాళ్లపైనే ఉండాలి. ఏ పొదల్లో ఏ ఉగ్రవాది నక్కి ఉన్నాడో, ఏ రాయి కింద ఏ ల్యాండ్ మైన్ ఉందో అన్ని గమనిస్తూ ముందుకెళ్ళాలి.